ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి వీరి యొక్క జీవితంలో జరిగేటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఈ జూన్ నెల అనగా సోమవారం తొమ్మిదో తారీఖున వీరికి రాత్రి తొమ్మిది గంటల లోపు వీరు ఊహించని శుభవార్త ఊహించని విధంగా వీరికి అత్యధికమైన రంగాల్లో వీరికి కలగబోతున్నాయి. అసలు వీరికి కలిగేటువంటి శుభవార్తలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరికి మకర రాశి వారికి వీరి యొక్క జీవితంలో కొన్ని విలువైన పనులు కూడా కొన్ని చేయాల్సినవి ఉన్నవి, అలాగే సోమవారం రోజున వీరి యొక్క భవిష్యత్తు ఏ విధంగా నడుస్తుంది అన్న పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అన్ని విషయాలు మీకు వివరంగా అర్థమవుతాయి. కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, మకర నక్షత్రము మకర రాశిలో శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాల్లో మనకి పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. అసలు మకర రాశి వారు వీరు ఏదైనా కానీ కష్టపడి శ్రమించే జీవులు, అనగా కష్టాన్ని నమ్ముకొని పైకొస్తారు. ఎప్పుడూ కూడా ఎదుటివాడు వాడేదో మనకిస్తాడని ఎప్పుడూ అనుకోరు. అవసరమైతే వాడికి ఇచ్చే స్థాయిలోనే ఉంటారు. అయినప్పటికీ వీరు ఎదుటివారికి ఎంత సహాయం చేస్తున్నా, ఎంత డెవలప్మెంట్లో నిలబడాలని చూస్తున్నా కానీ వీరికి ఆ అనుకున్న అభివృద్ధి అనేది ఎక్కువగా రావట్ల. అది ఒక్క రంగంలోనే కాదు, అది చదువు పరంగా కావచ్చు, ఉద్యోగ రంగాల్లోనూ కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కోర్టు పరంగా, భూములు, ప్రేమించిన వారు, భార్యాభర్తలు, విదేశాలు, అన్ని అనేక రంగాలలో వీరికి ప్రతీది కూడా చేతి దాకా వచ్చి చేజారిపోతూ ఉంటుంది. అయినా కూడా వీరు దేనికి వంగరు, దేనికి కూడా లొంగరు, దేన్ని కూడా ఆలోచన అనేది పెట్టరు. అయితే వీరి యొక్క భవిష్యత్తులో కానీ వీరి యొక్క జీవితంలో కానీ అడుగడుగునా అడుగడుగునా వీరికి ఆటంకాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఆ భగవంతుడి ఆశీస్సులు వీరిపై ఎప్పుడూ ఉండటం వలన ఒక్కొక్కసారి వీరు చేసేటువంటి పనులు అనేవి చాలా మంచిగా స్థితిలోకి నిలబెడతాయి. వీరిని ఎదుటి వారిని ఆశ్చర్యంలోకి లోన్ చేసేంత అవకాశాలు వీరికి ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ జూన్ నెలలో తొమ్మిదో తారీఖు అనగా సోమవారం వీరికి ఒక అద్భుతమైన వార్తలు వీరికైతే వచ్చే యోగాలు ఉన్నవి. ఇది ఒక రంగంలోనే కాదండి, వీరికి అనేక రంగాల్లో ఈరోజు తొమ్మిది గంటల లోపలనే వీరికి మంచి శుభవార్తలు అయితే ఉన్నాయి. అది కూడా రాత్రి తొమ్మిది గంటలకి.
అయితే మనం చూస్తే వీరికి మొదట మొదటగా వీరికి మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో చదువు రంగాల్లో అంటే చదువుకునే పిల్లలకి ఎవరైతే ఉన్నారో వారికి ఒక అనుకున్న చదువులలో ఒక మంచి శుభవార్తలు వచ్చే అవకాశాలు, అలాగే వారు రాసినటువంటి ఎగ్జామ్స్లో కానీ, వెళ్ళేటువంటి కాలేజీలలో కానీ, చదివేటువంటి చదువు దగ్గర కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన అవకాశాలు కొంచెం రాబోతున్నాయి. అలాగే పెద్దలు, ఉపాధ్యాయుల దగ్గర కూడా ఒక మంచి ప్రశంసలు అందుకోబోతారు. వారి ద్వారా వచ్చినటువంటి మంచి గుడ్ న్యూస్లు అయితే వచ్చే మార్గాలు ఉన్నాయి. ఇక రెండో పరంగా వీరికి శుభవార్తల్లో చూస్తే వీరికి ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ వీరికి కొద్దిగా అద్భుతమైనటువంటి పనులు చేయటం వలన, అనగా వీరు ఒక ముందుకు వెళ్ళే స్థితి వీరికి ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి ఊహించిన స్థాయిలో వాటి రంగాల్లో కొంచెం మంచి అభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది. వీటిలో మనం ఎటు వెళ్ళాలనుకున్నా, ఎటు చేయాలనుకున్నా, ఎటు రావాలనుకున్నా కూడా అన్నీ మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోతున్నాయి కాబట్టి వీరికి ఆ యొక్క రంగాల్లో అభివృద్ధి అనేది జరగట్లేదు. అయితే ఈరోజు వీరికైతే మాత్రం కొద్దిగా ఉద్యోగ రంగాల్లో ఒక నూతనమైన ఉద్యోగ ప్రయత్నాలు కానీ, లేదా ఏదైనా ఉద్యోగ రంగంలో మార్పులు జరగాలనుకున్న వారికి ఒక శుభవార్తగా నడుస్తుంది. ఇక ఆర్థిక పరంగా వ్యాపార రంగ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇంట్లో చేసేవారికైనా, లేదా బయట చేసేవారైనా, లేదా ఒకరి కింద చేసేవారైనా, పార్ట్నర్షిప్లో చేసేవారికైనా ఈరోజు ఒక శుభవార్త ఉందనే మనం అనుకోవాలి. వీరైతే కొద్దిగా ఊహించని విధంగా కొంచెం లాభాలు వచ్చే అవకాశాలు, అనగా ఆకస్మిక ధనయోగం వీరికి కలిగే యోగం ఎక్కువగా ఉంది. అందులో కూడా మకర రాశి వారిలో ముందుగా నడుస్తున్నారు. వీరి యొక్క జీవితంలో ఎప్పటికైనా కానీ ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని అనుకుంటారు, సాధిస్తారు. కానీ ఒక్కొక్కసారి వీరు తెలియకుండానే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే వీరి జీవితంలో పడేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులలో ముఖ్యంగా ఒక స్త్రీ పరిచయం వీరిని ఇక్కట్లలోకి, సమస్యల్లోకి తోసేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఆ స్త్రీ బయట జీవి అయి ఉండటం విశేషం. అయిన వాళ్ళ పరంగా పెద్దగా లేదు కానీ బయట పరిచయమయ్యే స్త్రీ వల్ల చాలా జాగ్రత్తగా ఇబ్బందులు ఉండాలి. ఎందుకంటే ఆవిడ ద్వారా మీరు గుడ్ న్యూస్లు ఊహించినట్లయితే ఆవిడ విషయంలో మీకు ఈ రోజు కొద్దిగా అసంతృప్తి మిగులుతుంది. ఏదైనా కొత్తగా పెళ్ళైన వారు కానీ, ఏదైనా శుభకార్య రంగంలో చేసుకోవాలనుకునేవారు కానీ, ఇప్పటికిప్పుడు మ్యారేజ్ జరగకపోయినా వారికి రేపనే దాంట్లో మంచి మ్యారేజ్ రంగాల్లో కొద్దిగా అభివృద్ధి పరంగా అవుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మ్యారేజ్ పరంగా ఇబ్బందులు ఉన్నవారికి, సమస్యల్లోకి వెళ్ళిన వారికి ఈ రోజైతే శుభకార్యాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే వారు ఎన్నో ఏళ్ళుగా ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో సంబంధాలు వచ్చి చికాకులు పడిన వాళ్ళు, కొద్దిగా నాగదోషాలని, కొద్ది కుజ దోషాలని అలాంటి ఉన్నవారికి కూడా ఈ యొక్క నెలలో వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని చెడు సమస్యలు, చెడు దోషాలన్నీ కూడా తొలగిపోయి రానున్న వీరికి అద్భుతమైనటువంటి గడియలు ఉన్నాయి, అద్భుతమైన శుభకార్యాలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో కూడా వీరికి గుడ్ న్యూస్లు ఉన్నాయి. శుభకార్యం జరగని వారు ఎవరైతే ఉన్నారో వారు భయపడాల్సిన అవసరం లేదు. వారు ఖచ్చితంగా అనుకున్నది జరుగుతుంది. అది ఆడవాళ్ళు కానీ మగవారు కానీ. అది ఒక మంచి శుభవార్త అనుకోవాలి. ఇక మూడో విషయానికి వచ్చేపాటికి ప్రేమించిన వారు ఎవరైతే దూరమైన వారు ఉన్నారో అలాంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు, చాలా చికాకులు, చాలా నష్టాలైతే వీరికి కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో వీరి యొక్క అభివృద్ధి రంగాల్లో వీరికైతే మాత్రము కొద్ది ఊహించని రంగాల్లో కొద్దిగా అభివృద్ధి ఉంది. అయితే వీరికి మాత్రము ఈ యొక్క నెలలోనే ఈ రోజున వీరికి కొన్ని ఊహించని పెను మార్పులు, ఊహించని పరిచయాలు కూడా వీరికి జరుగుతున్నాయి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి కాదు రెండు కాదు, అనేక రకాలమైనటువంటి శుభవార్తలు వీరికి ఈ రోజు అందుతూ ఉన్నాయి. అందువలన ఈ యొక్క మకర రాశి వారు ఎన్ననాళ్ళు పడిన కష్టం, ఎన్ననాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఈరోజు కొంచెం వారికి ఆనందకరమైన అనుభూతిని, ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఈరోజు వీరికి నిలబడవచ్చు. అలాగే ఏదో ఒక్కసారిగా వీరికి ఏదో కోట్లు వచ్చి పడుతున్నాయని కాదు, కానీ వీరు సంపాదించిన డబ్బు, వీరు కష్టపడిన సొమ్ము, వీరికి రావాల్సిన డబ్బు కూడా వీరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే మకర రాశి వారిలో వారు చాలా సాధుగా, సాధు స్వభావం వీరిది, జాలి స్వభావం ఎక్కువ కాబట్టి ఎదుటి వారిని ప్రేమించే తత్వం ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు మధ్య వ్యక్తుల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో, అభిమానించే వ్యక్తి పరంగా కానీ, అభిమానించే స్త్రీ పరంగా కానీ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా కొన్ని విలువైన రంగాల్లో కొంచెం అభివృద్ధికరంగా నడవబోతుంది. వీరికి ఊహించని పెను మార్పులు, ఊహించని అభివృద్ధి అనేది జరుగుతున్న వలన వీరికైతే నష్టాలైతే ఏమి లేవు. కాబట్టి ఉద్యోగ రంగంలో అయినా, వ్యాపార రంగంలో అయినా, శుభకార్య రంగాల్లో అయినా కానీ ఈరోజు కొంచెము సానుకూలమైన రోజుగా కొంచెం కనిపిస్తుంది. అయితే భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. కొద్దిగా వారిద్దరి మధ్య కొద్దిగా మనస్పర్ధలు, గొడవలు రేకెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి చిన్న చిన్న విషయాలకే. అందువలన ఈరోజు మీరు కొంచెం సమన్వయంతో పాటించడం వలన మీకు ఒక శుభవార్తలు మంచిగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని మీరు పది మందికి అయితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది.